కంప్యూటర్ నెట్వర్క్స్లో కొన్ని రకాల కనెక్టివిటీస్ ఉంటాయి. Point to point connection, multi point connection. Point to point connection కేవలం రెండు కంప్యూటర్లు, రెండు డివైజెస్ మాత్రమే కనెక్ట్ అయ్యి ఉంటాయి. వాటి మధ్యలో ఇంకా ఏ ఇంటర్మీడియట్ నోడు ఉండదు. మల్టీ పాయింట్లో ఒకదానికి ఇంకో దానికి కనెక్టివిటీ ఉంటుంది, వాటి మధ్యలో మూడవ దానికి కనెక్టివిటీ ఉంటుంది. క్లయింట్ సర్వర్ పద్ధతిలో ఉంటాయి. ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే, ఇద్దరి వ్యక్తులు మాత్రమే మాట్లాడుకుంటూ ఉన్నారంటే ఒకరి హృదయంలో ఉన్నది ఇంకొకరి హృదయంలోనికి, ఒకరి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంకో దగ్గరికి చేరుతుంది. వారు ఏమైనా మాట్లాడుకోవచ్చు. వారి దగ్గర ఉన్న సమాచారం వారి మధ్యలోనే ఉంటుంది. అది తప్పైనా తప్పు మాటలే మాట్లాడుకుంటారు, నీతి అయినా నీతి మాటలు వారి మధ్యలో ఉంటాయి. వారి మధ్యలోనే ఉంటాయి, కానీ ఇంకెవరి మధ్యలో ఉండవు. వారిని జడ్జి చేసేవారు ఉండరు, వారిని ప్రోత్సహించేవారు ఉండరు. అయితే వారి మధ్యలో మూడవ వ్యక్తి ఉన్నాడనుకో, అప్పుడు వారి మాటలు చాలా బ్యాలెన్స్గా ఉంటాయి. అలాగుననే వారి మధ్యలో ఉన్నటువంటి మాటలు మూడవ వ్యక్తికి కూడా రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. కాబట్టి వారి మాటలు జాగ్రత్తగా ఉంటాయి. కొన్నిసార్లు వ్యక్తిగతంగా ఇద్దరు మాట్లాడుకుంటున్నారంటే మూడవ వ్యక్తిని గురించి చెడ్డైనా మంచి అయినా చెప్పుకుంటుండొచ్చు. అదే ఆ ఇద్దరి మధ్యలో మూడవ వ్యక్తి ఎవరైనా ఉంటే అప్పుడు వారు మాట్లాడుకునే మాటల్లో దోషం ఉండక కొంత బ్యాలెన్స్గా మాట్లాడుకోవటానికి ఛాన్స్ ఉంది. అవును, రెండు హృదయాలు కనెక్ట్ అవుతున్నాయంటే అది వారి వ్యక్తిగతం. అదే రెండు హృదయాలు దేవుని ప్రత్యక్షతలో, దేవుని సమక్షంలో కనెక్ట్ అవుతున్నాయి అంటే అందులో పరిశుద్ధత ఉంటుంది. మరలా చెప్తున్నాను, ఇద్దరు వ్యక్తులు మాత్రమే వారి హృదయాలు కనెక్ట్ అయ్యాయంటే అందులో పాపమైన ఉండొచ్చు, మేలైనా ఉండొచ్చు, దోషమైనా ఉండొచ్చు, చెడైనా ఉండొచ్చు, మంచి అయినా ఉండొచ్చు. కానీ వారి మధ్యలో దేవుడు ఉంటే ఖచ్చితంగా నీతియే ఉంటుంది, వారి మధ్యలో పరిశుద్ధతయే ఉంటుంది. అవును, మన దేవుడు తనతో మాత్రమే కాదు, రెండు హృదయాలను తన ద్వారా కనెక్టివిటీ చేస్తాడు.
అప్పుడు ఆ రెండు హృదయాలు దేవుని కోసం పనిచేస్తాయి. ఆ రెండు హృదయాలు దేవుని గురించి మాట్లాడుకుంటాయి. ఆ రెండు హృదయాలు దేవుని పని చేస్తాయి. దేవుని తలంపులను ఆలోచన చేస్తాయి. ఇదే మాట ఎగ్జాక్ట్గా దైవ గ్రంథంలో ఇలాగు రాయబడింది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 16వ వచనం. మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తిని తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం. ఎలాంటి ఆలోచన దేవుడు పౌలుకు పుట్టించాడో అదే ఆలోచన అదే దేవుడు తీతుకును పుట్టించాడు. ఈ రెండు హృదయాలు, తీతు హృదయము, పౌలు హృదయము ఒకే రకంగా ఆలోచన చేయటానికి కారణం ఆ రెండు హృదయాలు దేవునితో కనెక్ట్ అయ్యాయి. దేవునితో కనెక్ట్ అయిన రెండు హృదయాలు ఏక భావము కలిగి ఉంటాయి. ఏక మనస్సు, ఏకాత్మ, ఏక హృదయం, ఏక భావం కలగాలినంటే ఒక్కడయ్యున్న ఏకదేవునితో ఆ రెండు హృదయాలు ఖచ్చితంగా కనెక్ట్ అవ్వాలి. ఒకరు ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఇంకొకరు ఇంకొక రకంగా మాట్లాడుతున్నారంటే ఈ రెండిటి మధ్యలో ఏదో ఒక హృదయం దేవునితో కనెక్ట్ అవ్వలేదు అన్నది అర్థమవుతుంది. ఇలాగూ రెండు హృదయాలు సమభావముతో కనెక్ట్ అవుతాయి. ఆ హృదయాలలో దేవుని ప్రేమ పుష్కలంగా ప్రవహిస్తూ ఉంది. దేవుని ప్రేమ పుష్పిస్తూ ఉంది. దేవుని ఫలభరితమైన ఆలోచన వారి హృదయాలలో నెరవేర్చబడుట చూస్తూ ఉంటాం. ఇలాగూ కనెక్ట్ అయినటువంటి ఆ సమయంలో చెప్పాల్సిన ఒక సంగతి, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు పౌలు, మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
అవును, ప్రతి హృదయం ప్రతిదినం దేవునికి స్తోత్రం ప్రతి విషయంలో ప్రతి క్షణమున చేయవలసి ఉన్నది. నీ నోరు ఉన్నదే దేవునికి స్తోత్రం చెప్పటానికి అన్నది నీవు మర్చిపోవద్దు. ప్రతి విషయంలో దేవునికి స్తోత్రములు చెల్లించి కృతజ్ఞతలు అర్పించుట నీకు శుభదినం, సంతోషం, ఆనందం. పాఠాన్ని మర్చిపోవద్దండి. నీవు ఇంకొకరితో కనెక్ట్ అవుతున్నావంటే నీకు అతనికి, నీకు ఆమెకు మధ్యలో దేవుడు ఉండనివ్వండి, దేవుణ్ణి ఉండనివ్వండి. అప్పుడు ఎడారులలో ఊటలు ప్రవహిస్తాయి, అరణ్యములో త్రోవలు కలగచేస్తాడు, చీకటిలో వెలుగు పుట్టిస్తాడు, సముద్రంలో మార్గం తెరుస్తాడు, నదులను ఎండిపోచేసి మార్గమును తయారు చేస్తాడు. దేవుడు నీ కొరకు మన్నా కురిపిస్తాడు, బండలో నుంచి జలములను ప్రవహింపచేస్తాడు, కోటలను కూలుస్తాడు. సమాధాన పత్రిక నీ ఇంటికి వస్తుంది. అతి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియ తండ్రి, స్తోత్రం. మాటలను దీవించండి, విన్నవారి హృదయాల్లో కార్యం చేసి దీవించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.